Welcome to Sarkar India. భక్తుల పాలిట కల్పతరువై నడిం తిరువూరులో కొలువై ఉన్న నామాల స్వామి. తిరువూరు నియోజకవర్గం తిరువూరు పట్టణంలో నడిం తిరువూరు నందు వేంచేసి ఉన్న వెంకటాచల స్వామి వారు భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా వెలుగొందుతున్నారు. వెంకటాచల స్వామి వారుగా పిలువబడుతూ పిలిచిన పలికే దైవంగా పేరు ఉండడం గమనార్హం. 400 సంవత్సరాల చరిత్ర కలిగి ఉండడం విశేషం. భక్తుల పాలిట కల్పవృక్షమై సకల సంపదలను కలగచేస్తున్న వెంకటాచల స్వామి వారి దేవస్థానంలో నిత్యం భక్తి పారాయణాలతో స్వామివారి దేవస్థానం మారుమ్రోగుతోంది. ప్రతి శనివారం అన్న ప్రసాదాలను భక్తులకు అందిస్తూ తరిస్తున్న భక్తజనులు వెంకటాచల స్వామి వారి ప్రధాన అర్చకులతో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
నమస్తే. ఈరోజు మనం నడిం తిరువూరు వెంకటాచల స్వామి వారి దేవస్థానంలో ఉన్నాం. ఈ దేవాలయానికి ప్రత్యేకమైన చరిత్ర ఉంది అనే విషయాన్ని మరి చెప్పడం జరుగుతుంది. ఆ చరిత్ర ఏంటి అనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ తిరువూరికి ప్రధానంగా వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉంది అంటే 400 చరిత్ర సంవత్సరాలుగా చరిత్ర కలిగినటువంటి దేవస్థానం తిరువూరులో ఇది మూడవదిగా చెప్తా ఉన్నారు. అసలు ఈ చరిత్ర ఏంటి, స్వామివారి చరిత్ర ఏంటి, అసలు తిరుపతి నుండి తిరువూరికి సంబంధం ఉందనే విషయాన్ని కూడా కొంతమంది చెప్పుకుంటూ వస్తున్నారు. ఆ విషయాలు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది మనకు ప్రధాన అర్చకులు మరి ఉన్నారు, ఇక్కడ మనకి అందుబాటులో ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మనకి తిరువూరుకు వచ్చే వరకు 400 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ దేవస్థానానికి ఇంతకంటే ఏమైనా చరిత్ర ఉందా? అసలు స్వామివారు ఇక్కడికి రావడానికి కారణం ఏంటి, ఏ టైంలో ఏ విధంగా జరిగిందనే విషయాన్ని క్లుప్తంగా చెప్పండి.
తిరువూరులో అంతా కూడా యామధర్మ పరిపాలన. ఆ టైంలో రాజా అచ్చమ్మారావు గారు అని ఇక్కడ పరిపాలన చేస్తున్నారు. వారికి స్వామివారి కల్లో కనపడి నేను మీ ప్రాంతానికి వచ్చి ఉంటాను, నన్ను తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోండి అని చెప్పారు. అలా వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాల. అప్పుడు బయలుదేరి వీళ్ళందరూ కూడా తిరుపతి వెళ్ళి అక్కడ స్వామివారికి చెప్పారు, అయ్యా మాకు ఇట్లా స్వామివారి కల్లా కనపడ్డారు, మా ఊర్లో ప్రతిష్ఠ చేసుకోవాలి స్వామివారిని అంటే, అప్పుడు అక్కడ శటగోపురం ఇచ్చారు, మీరు దీన్ని తీసుకెళ్ళండి.
తిరుపతిలో ఇచ్చిన శటగోపంతోనే ఇప్పటి వరకు కూడా ఈ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయంటే
అప్పుడు వాళ్ళు అక్కడ నుంచి ఎడ్ల బండ్ల మీద ధూపదీప నైవేద్యాలతో ప్రతిరోజు కూడా చేసుకుంటూ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ దేవాలయం నిర్మించి ముందు శటారు ఇక్కడ ఉంచి పూజా కార్యక్రమాలు జరిపిస్తూ తర్వాత విగ్రహాలను ప్రతిష్ఠ చేయడం జరిగింది.
అయితే సార్, ఇప్పుడు తిరుపతికి తిరువూరికి తిరువూరు అనే పేరు తిరుపతి నుండే వచ్చి వెంకటేశ్వర స్వామి ఇక్కడికి రావడం ద్వారా ఈ పేరు వచ్చిందనే మరి నానుడి కూడా బయట ఎక్కువగా వినపడుతుంది. దీనికి ఏంటి ఏం చెప్తారు?
ఈ తిరు అంటే పవిత్రమైనటువంటిది ఊరు, తిరువూరు, ఇది తమిళ పదం తిరు అనేది.
అందుకోసమని ఆది తమిళ ప్రాంతం కాబట్టి తమిళ ప్రాంతానికి దగ్గరగా ఉండాల తిరుపతి. ఆ తిరు అనే దాన్ని ఇక్కడ ఉపయోగించి తిరుపతి తిరువూరు అంతే.
అంతే వచ్చింది. అయితే సార్, ఇప్పుడు స్వామివారి విషయానికి వచ్చే వరకు స్వామివారి ప్రతిష్ట జరిగిన దగ్గర నుంచి ఇక్కడ స్వామివారి మరి పూజా కార్యక్రమాలు కానీ ఇవి కానీ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు స్వామివారి మరి నుండి కోరుకున్న భక్తులు కోరుకున్న కోరికలు కానీ ఇటువంటివి కానీ ఏ విధంగా ఉంది? మరి గుడి ఇది 400 సంవత్సరాల చరిత్ర ఏంటి అంటే ఏం చెప్తారు?
ఇది వైఖానసాగమం ప్రకారం ప్రతిష్ఠ చేయబడిందండి. మేము కూడా సుమారుగా 7 తరాల నుంచి మేము పూజలు చేస్తున్నాం. ఇక్కడ తిరుపతిలో ఉండే కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ చేయాలని చెప్పి వాళ్ళంతా భూరి విరాళాలు ఇచ్చారు. దరిదాపుగా ఒక 70-80 ఎకరాలు మాన్యాలు ఇచ్చారండి. మంగళ మాన్యం, దూదేకుల మాన్యం, సన్నాయి మేళం, డోలు మాన్యం, ఇట్లా అందరికీ తలా 11 ఎకరాల చొప్పున మాన్యాలు ఇచ్చి స్వామివారి సేవ చేయాలి అనేటువంటి విధంగా ఇచ్చారు. ఈ పక్కనే పూల తోట కూడా ఇచ్చారు స్వామివారికి. ఏ కార్యక్రమానికి కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా కాలక్రమేణా అవన్నీ అందరూ కూడా స్వాధీనపరుచుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి
ఇప్పుడు ధూపదీప నైవేద్యాలకు కానీ మరి ఇటువంటి వాటికి కానీ మరి ఆ స్వామివారికి కైంకర్యాలు అనేవి కూడా ఉంటాయి కదా, మరి ఇవన్నీ మరి భక్తుల నుండి వచ్చేయనా లేకపోతే ఏ విధంగా అంటే ఏం చెప్తారు?
స్వామివారికి ఆదాయం ఉంది, పొలాలు ఉన్నాయి, తర్వాత హుండీ ఆదాయం, టికెట్ల ఆదాయం, అన్ని రకాలుగా ఆదాయం. సుమారుగా 12 లక్షల సంవత్సరానికి ఆదాయం ఉంటుందండి. కార్యక్రమం బ్రహ్మోత్సవాలు చేస్తాం. ధనుర్మాసం నెల రోజులు కూడా అత్యంత వైభవయుతంగా చేస్తాం. ప్రతి నెల శ్రవణ నక్షత్రంలో సహస్ర దీపాలంకరణ సేవ, పౌర్ణానికి గరుడ సేవ, ఇవన్నీ కూడా చేస్తామండి. బ్రహ్మోత్సవాలు 5 రోజుల కార్యక్రమం బాగా జరుగుతుంది.
ప్రతి శనివారం కూడా మీరు అన్నదాన కార్యక్రమం ఈ దేవస్థానంలో జరుగుతూ ఉంటది. మరి దాదాపుగా ఒక 200-300 మందికి భోజనాలు కూడా పెడతా ఉంటారు. మరి ఈ అన్నదాన కార్యక్రమానికి దాతల నుండి విరాళాలు వస్తున్నాయా లేకుంటే దేవస్థానం నుంచి?
ఈ అన్నదాన కార్యక్రమం పూర్తిగా భక్తుల చేతనే నిర్వహించబడుతుంది. ప్రతి ప్రతి సంవత్సరం ఆల్రెడీ ముందే బుక్ అయిపోతాయి. సంవత్సరం సరిపడా కూడా మాకు అంతా భక్తుల సహకారంతో ప్రైవేట్గా నడుస్తుంది అన్నదాన కార్యక్రమం. దేవాలయం గవర్నమెంట్ పరిపాలన.
స్వామి వారి విశిష్టత ఏంటి అంటే ఏం చెప్తారు?
స్వామివారు ఏది కోరుకుంటే అది తక్షణం తీరుస్తారు. ఆయన భక్తుల కోరికలు తీర్చబట్టే ఈ దేవాలయం ఎంత డెవలప్ అయిందండి. అతి కొద్ది కాలంలో బాగా డెవలప్ చేసింది. దరిదాపుగా ఒక 60-70 లక్షలతో బాగు చేయించామండి ఇదంతా కూడా. స్వామివారి విపరీతంగా అందరి భక్తుల్లో హృదయాల్లో దొరబడి తాను కార్యక్రమాలు వాళ్ళందరికీ చేస్తూ తన కార్యక్రమాలు చేయించుకుంటాడు. అదే స్వామివారి విశేషత.
ఇది పరిస్థితి. స్వామివారి ఈ 400 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కోరిన కోరికలు ఏవి కోరుకున్నా ఆరోగ్యరీత్యా కావచ్చు, లేదు కుటుంబ సమస్యలు కావచ్చు, ఇంకే విధమైన సమస్యలైనా స్వామివారిని కోరుకోవడం ద్వారా కోరికలు తీరుతాయి. కోదండరాముడు, కోదండ వెంకటేశ్వర స్వామి అనే విధంగా మరి ఇక్కడ కోరికలు తీర్చే స్వామిగా ఇక్కడ వెలుగొందుతూ ఉండడం జరిగింది. తిరుపతికి తిరువూరికి అనే విషయాన్ని మరి ప్రధాన అర్చకులు మనకి వివరంగా చెప్పడం కూడా జరిగింది. మనం ఈ గుడి వచ్చే వరకు ప్రతి శనివారం కూడా 200-300 మందికి భోజనాలు ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది ప్రతి దినం కూడా ప్రతి శనివారం కూడా జరుగుతూనే ఉంటుంది. నిత్యంగా జరిగే ప్రక్రియగా చెప్పడం జరుగుతుంది. అది కేవలం మరి భక్తులు సందాలు వేసుకొని అన్నదానాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ దేవస్థానానికి ప్రత్యేకమైన విషయం ఏంటి అంటే కోరిన కోరికలు ఏదైనా తీర్తాయి అనేది స్పష్టంగా మనకి ప్రధాన అర్చకులు వారు చెప్పడం జరుగుతుంది. భక్తులు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాలుగా మరి ఈ దేవస్థానానికి వస్తున్నారు, ఏంటి అంటే ఏం చెప్తారు?
ఓం నమో శ్రీ వెంకటేశ్వరాయ నమః. నేను 2007 సంవత్సరం నుంచి ఇక్కడ ఉద్యోగరీత్యా ఇక్కడ ఉంటున్నాను. చాలా కోరికలు కోరుకున్నప్పుడు భక్తులందరికీ కూడా చాలా నమ్మకంగా తీరుస్తున్నారు కాబట్టి 2007 నుంచి కూడా చాలా మంది నేను కోరికలు కోరుకుని వాళ్ళ అనుభవంతో వాళ్ళు సాధించింది నేను గమనించాను. కాబట్టి నేను కూడా నమ్మకంగా 2007 సంవత్సరం నుంచి అప్పుడప్పుడు నాకు తీరిక ఉన్నప్పుడల్లా నేను వచ్చి స్వామివారిని దర్శించుకుని వెళ్తున్నాను.
కుటుంబ సమేతంగా వస్తారు, దర్శించుకొని వెళ్తారు. సార్ చెప్పండి, మీరు దాదాపుగా మరి ఈ దేవస్థానానికి కోరిన కోరికలు ప్రతిదీ తీర్చే స్వామిగా మరి పేరుంది. మరి మీరు మరి ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు? ఈ గుడి ప్రతిష్ట, అది ప్రతిష్ట ఏంటి అంటే ఏం చెప్తారు?
1960 సంవత్సరం నుంచి నేను ఇక్కడ దేవాలయానికి వచ్చి దర్శించుకుంటున్నానండి. నేను పక్కన హై స్కూల్లో చదువుకున్నా. హై స్కూల్లో చదువుకున్న నాటి నుంచి రోజు ప్రతి శనివారం ఇక్కడికి వచ్చి స్వామిని దర్శించుకుంటూ వెళ్తున్నాను. అంతా బాగానే ఉంది, ప్రశాంతంగా ఉంటది గుడికి వస్తే. ఇక్కడ ఇంతకంటే ప్రశాంతంగా ఎక్కడ దొరకదండి.
ప్రశాంతత అనేది ఈ స్వామివారి దేవస్థానం.